న్యాయమూర్తులు భిన్న తీర్పులు వెలువరించడంతో ఈ కేసు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముందుకు వెళ్లనుంది.
కేసులో రిమాండ్ ఆయన వారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో 53 రోజులు ఆయన జైల్లో ఉండగా ఇంత పెద్ద అఫెన్స్లో ముద్దాయి సాక్ష్యాధారాలు అంత కరెక్ట్గా ఉన్నా కూడా అరెస్ట్ చేసిన కాడి నుంచి ఒక దుర్మార్గమైన ప్రచారం ఒక సెక్షన్ ఆఫ్ మీడియా తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు మంచు గడిగిన ముత్యం, ఆయన శుద్ధపూస, ఆయన అరెస్టే అక్రమం, రిమాండ్ ఇంకా అక్రమం, ఆయన జైల్లో పెట్టడం పరమాక్రమం అని ఊదరగొట్టారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చెవుల్లో. ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చంద్రబాబు అరెస్టు సక్రమమే, రిమాండ్ ఇంకా సక్రమమే, ఇంకా ముఖ్యంగా ఈ జైల్లో ఉండడం కూడా ఇది అక్రమ నిర్బంధం కాదు అనే విషయాన్ని మనకి ఈ తీర్పు ద్వారా అర్థమవుతుంది. యాజ్ ఫార్ ఇది స్ప్లిట్ జడ్జిమెంట్ వచ్చింది. ఇద్దరు న్యాయమూర్తులు భిన్నాభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేశారు వారి యొక్క తీర్పుల్లో. ఒక జడ్జి వారు 17A చంద్రబాబుకు అప్లై కాదు, ప్రొసీడ్ కావచ్చు, ఐపీసీ మరియు పీసీ యాక్ట్ కింద కూడా 17A చంద్రబాబుకు అప్లై కాదు కాబట్టి ప్రొసీడ్ కావచ్చు అని తీర్పు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. గౌరవ ఇంకొక జడ్జి గారు ఐపీసీ అఫెన్స్ కంటిన్యూ చేయండి, అరెస్టు సక్రమమే, రిమాండు సక్రమమే అని తీర్పిస్తూ 17A ఆయన వారు భిన్నాభిప్రాయం ఎక్స్ప్రెస్ చేశారు కాబట్టి లార్జర్ బెంచ్కి ఈరోజు అది ట్రాన్స్ఫర్ అయింది, కేసు రెఫర్ అయింది. కాబట్టి ఇప్పుడు దాకా తీసుకొస్తున్నటువంటి గోబెల్స్ ప్రచారం, ఈ గోబెల్స్ ప్రచారానికి పరాకాష్ఠకి ఈరోజు అడ్డుకట్ట గౌరవ సుప్రీంకోర్టు వారు వేయడం జరిగింది. సో ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసులు కలుషితం చేస్తున్నటువంటి ఈ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా వారి యొక్క ప్రచారం ఇది కాదు, కరెక్ట్ కాదు అని ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ద్వారా మనకు అర్థమవుతుంది. 17A is one of the honorable judges said it applies to Chandrababu in this quash petition. And the other honorable judge said that, her lordship said that it is not applicable to Chandrababu Naidu, you can proceed అని ఒక తీర్పు అయింది కాబట్టి, భిన్నాభిప్రాయం కాబట్టి లార్జర్ బెంచ్కి రెఫర్ అయింది. ఐపీసీ అఫెన్స్లు ఇద్దరు కంటిన్యూ చేయమని ఉంది కాబట్టి అరెస్టు సక్రమే, ఆయన రిమాండ్ సక్రమే, ఆయన జైల్లో ఉండడం కూడా ఇంకా సక్రమే. కాబట్టి ఈ రోజుతో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ గత వారి అరెస్ట్ తర్వాత రకరకాలైనటువంటి ప్రచారాలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు కలుషితం చేసి ఒక గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద, మా మీద, వ్యవస్థల మీద, పోలీస్ వ్యవస్థ మీద బురద చల్లే ప్రయత్నానికి ఈరోజు అడ్డుకట్ట గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుతో ఈరోజు అడ్డుకట్టేశాం, అడ్డుకట్ట వేయడం జరిగింది. కాబట్టి మళ్ళా ఇంకే ఎత్తులతో వస్తారో మనకు తెలియదు, కానీ ఇది వాస్తవం. వారి అరెస్టు సక్రమే, వారి రిమాండ్ సక్రమే, వారు జైల్లో ఉండేది కూడా సక్రమే. కాబట్టి 17A applicable కాదా అవునా అని ఇద్దరు జడ్జిలు భిన్నాభిప్రాయాలు ఇచ్చారు కాబట్టి అది లార్జర్ బెంచ్కి రెఫర్ అయింది. కానీ గౌరవ ఇద్దరు జడ్జిలు ఐపీసీ అఫెన్సెస్ కంటిన్యూ చేయమని కూడా ఇచ్చాం. ఇదండి. కాబట్టి ఈ రోజుతో కూడా వారి యొక్క దుష్ట ప్రచారానికి, దుర్మార్గమైన ప్రచారానికి, అబద్ధ ప్రచారానికి అడ్డుకట్టేయడం జరిగింది. దానికి తెరదించేశారు గౌరవ సుప్రీంకోర్టు వారు. హలో, నమస్తే అయ్యా.
సో అది ప్రభుత్వ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు మాట్లాడిన విషయాన్ని ప్రస్తుతం మనం చూసాము. చంద్రబాబు అరెస్ట్ సక్రమమని, రిమాండ్ సక్రమము, జైల్లో ఉండడం కూడా అక్రమం కాదు, అక్రమ నిర్బంధం కాదని న్యాయమూర్తి, అంటే ఇద్దరు న్యాయమూర్తులు ఒక న్యాయమూర్తి చెప్పడం హర్షణీయమంటున్నారు. ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడారు. అయితే ఇద్దరు జడ్జిలు భిన్నాభిప్రాయాలైతే వ్యక్తం చేశారు కాబట్టి లార్జర్ బెంచ్ కి రెఫర్ చేశారు. గ్లోబల్స్ ప్రచారానికి అడ్డుకట్ట వేసినట్లయింది. ఎందుకంటే ఒక జడ్జి చాలా క్లియర్ గా చెప్పారు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ కానీ రిమాండ్ కానీ జైలు కానీ తప్పు కాదంటూ ఒక జడ్జి చెప్పడం, దీంతో గ్లోబల్స్ ప్రచారానికి ఇదొక అడ్డుకట్ట వేయడమే అంటూ ఆయన అభిప్రాయపడ్డారు. 17A apply అవుతుందని ఒక జడ్జి చెప్పారు అని అంటే దీనిలో ఎంతో కొంత కరెక్ట్ ఉంటుంది అంటూ ఆయన మాట్లాడిన విషయం ప్రస్తుతం మనం చూసాం. సో మొత్తానికి ఈ కేసు విషయంలో సెక్షన్ ఏ వర్తిస్తుందని ఒక జడ్జ్, వర్తించదంటూ ఒక జడ్జి చెప్పడంతో త్రిసభ్య ధర్మాసనానికి అంటే లార్జర్ బెంచ్ కి రెఫర్ చేశారు.